రోమా 16:18.
అట్టివారు మన ప్రభువైన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు.
చూడండి, ఇక్కడ ఎల్లంగాలు చూడండి, చాలా మంది చూస్తుంటా వెళ్ళటం వెళ్ళటం. అసలు ఒక మీటింగ్కి వెళ్తే, నేను దర్శి మీటింగ్కి వెళ్ళి ఆశ్చర్యం వేసింది. విన్నా కదా ఆ రోజా, ఎంత బాధ అంటే, మా తర్వాత ఒక దైవజనుడు వస్తున్నాడు అక్కడ మీటింగ్కి, 4000 మంది జనం వచ్చారు. నన్ను 2 days దేవుడు బలంగా వాడుకున్నాడు. అక్కడ బయలుదేరడం లేదు, బిర్యానీ తెచ్చారా, బిర్యానీ తెచ్చారు, 20 సార్లు ఫోను. హైదరాబాద్లో బయలుదేరమంటే బిర్యానీ 3 ఐటమ్స్ చెప్తున్నాడు, తెచ్చేసారా తెచ్చేసారా తెచ్చారు. మా పక్కనే ఉన్నాడు ఇన్ఛార్జ్. ఇదేందండి బాబు హైదరాబాద్లో మీరేమో ఏదైనా పెడతాడు వద్దులా, ఏది పెడితే అది తింటామని మీరు అంటున్నారు. ఈయనకి పెద్ద అనాయింటింగ్ కూడా లేదు, ఒక అద్భుతం చేయలేడు, చక్కగా వాక్యం కూడా చెప్పలేడు. ఈయన ఆడ బయలుదేరినప్పుడు నుంచి బిర్యానీ కావాలంట. నా కళ్ళ ముందు 4 సార్లు విన్నాను నేను, చాలా బాధేసింది. ఆయన డైరెక్ట్గా అనేసాడు, ఏందండి ఈ దైవజనుడు ఎలా ఉన్నాడు, నేనేదో గొప్ప వ్యక్తి అని పిలుద్దాం అనుకున్నాను, మీలాగా ఓ దయ్యాన్ని ఎల్లగొట్టలేడు, చిన్న స్వస్థత చేయలేడు, సరైన వాక్యం కూడా లేదు, బయలుదేరిన దగ్గర నుంచి బిర్యానీలు అంట. బిర్యానీ 3 ఐటమ్స్ అవి చెప్పలే కానీ. చూడండి ఇక్కడ దేవుడు చెప్తాడు, తమ కడుపు కొరకు కాక మంద కొరకు బ్రతికే కాపరి కావాలి. నా కడుపు నేను చూసుకోవడం కాదు ఇక్కడ. మంద అంటే గొర్రెలు సరిగా తిన్నాయా లేదా, వాక్యం కావచ్చు, ఆహారం కావచ్చు, భౌతికమైన ఆహారం కావచ్చు, ఆత్మీయమైన ఆహారం కావచ్చు. మరి తమ కడుపు కొరకు కాక దేవుని మంద కొరకే బ్రతికేటువంటి కాపరి ఈరోజున ప్రతి విశ్వాసికి, ప్రతి గొర్రెకి, మందకి కావాలని, సంఘంలో ప్రతి సభ్యుడికి కావాలన్న సత్యాన్ని మనం గుర్తించాలి. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఇలాంటి కాపరి నాకు కావాలని? గాబా గాబా తినేస్తా ఉంటాడు. ఒక భాష దడ దడ దడలాడేస్తాడు, గబ్బ గబ్బ 3 లెగ్ పీస్ వేసేసుకుంటాడు మా కళ్ళ ముందు, ఆ తినండి అంటాడు. వాళ్ళ ఇంటికి భోజనానికి మేము వెళ్తుంటే వాడు ముందు తింటాడు. మరి ఇదేం సార్, నేను ఎన్నోసార్లు చెప్పా. కొన్ని మీటింగ్స్కి వెళ్తే ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళు మనకు మీటింగ్ పిలిచి మనకు భోజనం పెట్టాల్సింది పోయి వాళ్ళు ముందు తినేసి నాకు టాటా చెప్పారు. నేను ఆశ్చర్యం, ఇదేంద్ర బాబు, వాళ్ళు తినేసి టాటా చెప్పారు, 3 బేళాలు ఉంటాం పాస్టర్ గారు, వాళ్ళ మీటింగ్ నేను వెళ్తే ఇదేందైనా అన్న, ఆయన అంతే అండి, ఆయన ముందు ఏరుకొని తిని అంటాడు, ముందు వెళ్ళిపోతాడు, మీటింగ్ అయిపోయింది కదా ఇంక అంతే చూసుకోండి మీరు అంటాడు. ఇలా ఇలా ఇలాగ ఉన్నారు. నేను చాలా మీటింగ్స్లో చూసా, అంటే విమర్శిస్తున్నాను కాదు కానీ చాలా బాధేసేది. వాళ్ళ వల్ల చాలా నేర్చుకున్నాను నేను. ఇక్కడ మంద కొరకు, తమ కడుపు కొరకు కాక దేవుని మంద కొరకే బ్రతికే కాపరి. అట్టివారు మనుషులు మన ప్రభు అయిన క్రీస్తు కొరకు కాక తమ కడుపునకే దాసులు. వారు ఇంపైన మాటల వలనను ఇచ్చకముల వలనను నిష్కపటుల మనసులను మోసపుచ్చుదురు. వాళ్ళు ప్రేమగా పెడితే తీసుకొని రండి, అంతేగాని అడుక్కొని ఇది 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 ఎగబడి తింటాం.
ఒక వ్యక్తి చాలా బాధేసింది, ఇప్పుడే తినొచ్చా అన్నాడు, మళ్ళీ తిన్నాడు, 3 ప్లేట్లు తిన్నాడు. విచిత్రంగా ఉంది, అది బాధాకరం ఉంది నాకు అప్పుడు కూడా చూస్తే. ఇప్పుడే తినొచ్చాడు, వాసన కూడా చూడండి, చికెన్ బిర్యానీ అన్నాడు అని మళ్ళీ 3 ప్లేట్లు తిని మళ్ళీ 2 బాక్సులు పెద్దవి తీశాడు, దీనిలో పెట్టండి, వెళ్ళేటప్పుడు ట్రైన్లో తింటా అన్నాడు. అసలు ఎంత బాధాకరం అంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇలాగా నీ కాపరి ఉండడానికి వీలు లేదు. ప్రార్థన చేయాలొద్దా? నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా లేదా? మంచి కాపరి కావాలొద్దా నీకు? చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఇక్కడ గలతీ 1:6, గలతీ 1:6.
క్రీస్తు కృపను బట్టి మిమ్మను పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది.
చూడండి, భిన్నమైన సువార్త కాక యేసు క్రీస్తు వారి ఆ వాక్యాన్ని బోధించే కాపరి నీకు కావాలి. చూడండి, 2 నిమిషాలు మారిపోతారు. ఎంత మీరు సత్యం చెప్పండి. చూడండి, మందాల్లో ట్యాగ్ చేసి పెడుతూ ఉంటారు ఫేస్బుక్లో. చాలా బాధ, ఫోన్ చేసి చెప్పాడు, సిస్టర్ దేవుడు చెప్తున్నాడు, 200 నుంచి 600 మంది చూస్తున్నారు ఈ మెసేజ్లు, మీరు ట్యాగ్ చేసి ఎట్లా పెడతారు? నా దాంట్లో నా స్కూల్ వేరు, నా సిలబస్ వేరు. ఆ స్కూల్ అసలు పైగా నా పేరే పెట్టి అతను ఏమనుకుంటారు, నేనే పోస్ట్ చేస్తున్నాను అనుకుంటారు అందరూ. నా స్కూల్ వేరు, సిలబస్ వేరు, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడే సంఘం ఇది. ఏదో వాళ్ళ అనుభవాలు చెప్పేటువంటి సంఘాలే బోధలు తీసుకొచ్చి మనాల్లో ట్యాగ్ చేస్తే అది పద్ధత? ఏమైద్దా అంది, ఏమైద్దా? 5 మర్మాలు చెప్పా. కరెక్టే పాస్టర్ గారు మీరు చెప్పింది అన్నాడు. 5 తీసి చూపించా. దయచేసి ఒక స్కూల్లో ఒక ట్రాక్లో వెళ్ళేటప్పుడు రెంగ రెంగ రోజాని చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అన్ని కలిపి తినబాండి, కడుపు పాడైద్ది. అర్థమవుతుందా? ఇక్కడ చూడు, భిన్నమైన సువార్త వెంటనే మారిపోతారు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఇంకొక మాట విందాం, చూద్దాం ఇక్కడ రోమా 16:17.
సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
చూడండి, మీరు నేర్చుకున్న బోధకు ఏం చేస్తారంట? భేదాలు పెడతారంట, ఆటంకాలు. చూడండి బాగురండి, ఇక్కడ ఏ వ్యక్తికి అయితే స్వస్థత వరం లేదో బాగురండి, వాళ్ళు స్వస్థత చేయలేరు కాబట్టి ఏం చేస్తారంటే స్వస్థత లేవంటారు. అర్థమైందా? ఏ వ్యక్తి అయితే దయ్యాలు నల్లగొట్టలేడో ఆ పవర్ లేదు కాబట్టి దయ్యాలు లేవంటాడు. ఏ వ్యక్తి అయితే అద్భుతాలు చేయలేడో ఆ అద్భుతాలు చేసేటువంటి ఆ విశ్వాసం లేదు కాబట్టి ఆ అద్భుతాలు లేవంటాడు. దేవుడు చెప్తున్నాడు, నమ్మిన వారి వలన మాత్రమే ఈ సూచక క్రియలు.
వాడు నమ్మడు, వాడు చేయలేడు. నమ్మినోడు చేయగలడు. నమ్మిన వారి బోధన చెరపడానికి భిన్నమైనటువంటి సువార్త బోధలు తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఒకళ్ళ ఒట్టి యెహోవా దేవుడు అంటారు, ఒకళ్ళు యేసు అంటారు, ఒకళ్ళే క్రీస్తు అంటారు, ఒకళ్ళే పరిశుద్ధాత్మ అంటారు. అంటే మొత్తం విడగొట్టి చిలవలు పలవలు చేస్తున్నారు. చూపించేగా 2 వారాల క్రితం నేను మొదటి వాడిని నేనే. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసు క్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు. ఆత్మతో అభిషేకించబడి దేవుని యొక్క స్వరము విని ఆత్మతో ఆత్మపూర్ణుడై స్వయంగా యేసు ప్రభువారిని చూసినటువంటి యోహాను చచ్చిన వాని వలె పాదాల దగ్గర పడంగానే, ఒరే స్వామి లే అని చెప్పి లేపి మొదటోడు నేనే అని ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు. యెహోవా దేవుడి పేరు ఎవరు? మొదటి వాడెవరు? కడపటి వాడెవరు? నన్ను పొడిచిన వాళ్ళు కూడా చూస్తారు, అల్ఫా నేనే, ఓమేగా నేనే. మొత్తాన్ని విడగొట్టి గలిబిలు చేసి భిన్నమైన సువార్త చెప్పి బోధించి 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 గలిబిలు చేసి చూడండి వెంటనే అట్రాక్ట్ అవుతారు. ఎంత సత్యం చెప్పండి అట్రాక్ట్ కారు. అబద్ధ బోధ చూడు చాలా వెంటనే అట్రాక్ట్ అవుతారు. వాళ్ళ దయ్యాలను వాళ్ళు వదిలించుకోలేరు, వాళ్ళ ఇళ్లలో దయ్యాల్ని చేతబడి శక్తులు వదిలించుకోలేరు. కానీ కరెక్ట్ ట్రాక్లో వెళ్ళేటువంటి బిడ్డల్ని బక్కలాగుతూ ఉంటారు, అట్రాక్ట్ చేస్తారు. బాగురండి, దయచేసి రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు మీరు నేర్చుకునే బోధకు వ్యతిరేకమైన భేదములు ఆటంకములను కలుగుచి వారిని కనిపెట్టి ఉండుడి అని మీరు బతిమలాను కొనుచున్నారు. వారిలో నుండి తొలగిపోవుడి. అర్థమైందా? తొలగి. ఒక అమ్మాయి పాడుతుంది, There is power in the name of Jesus. Oh, అడుగుతున్నారు. సిటీలో టాప్ చర్చ్. ఆ చర్చికి మా బంధువు వెళ్తారు. వా, మా చర్చి యొక్క గొప్ప నీకేం తెలుసురా, నీదో చర్చ, మా చర్చికి వచ్చి చూడు అంది. ఏ చర్చ్ అన్న? పలాని చర్చ్ అంది. వాళ్ళకి నా పేరు చెప్పాను. ఏ అంది? ఆ వర్షిప్ చేసేది పెద్ద దయ్యం అని చెప్పా. 3 రోజులు తీసాను. అట్టమా నేను నమ్మనంది. చూడు కావాలంటే అన్న. పోయి అడుగంటే ఆయన మాకు తెలుసు అన్నారు. ఎట్ట తెలుసు? జస్ట్ ఫ్రెండ్ అన్నారంట. దయ్యం వెళ్ళగొడతా చెప్పలేదట. పెద్ద సంఘం సిటీలో. చూడండి, సత్యం దగ్గరికి అంటే ప్రజలు అట్రాక్ట్ కారు, గుర్తుపెట్టుకోండి. మంచి చెప్తే వెంటనే వినరు. చూడండి, మీకు డబ్బులు వస్తాయి. దేవుడు చెప్తాడు 2 కోట్లు వస్తాయి.
I received. వీడు ఒక్క రూపాయి కానుకేయడు కానీ I received అంట. Simple mathematics, no algebra. నన్ను దీర్ఘమాయుష్మంతుడు చేయనైనా అయ్యా, మంచి ఆరోగ్యమి ప్రభా, అయ్యా అయ్యా 100 ఏళ్ళు బతకాలయ్యా. వీడు తల్లికి పోబెట్టాడు, తండ్రికి పోబెట్టాడు. ఏం చెప్తున్నాడు దేవుడు? తల్లిదండ్రులను సన్మానించు, నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఇది చేయడు, అది కావాలా? నన్ను హెచ్చించు ప్రభా, హెచ్చించు. నువ్వు తగ్గించుకోరా బాయ్ అంటాడు ముందు. తగ్గించుకుంటే హెచ్చింపబడతావు. నాయనా కోటీశ్వరుడు, బిగ్ షాట్ ప్రభా, కోటీశ్వరుడు చేయి, విత్తు నాయనా కొయ్యి అంటాడు. విత్తను ప్రభా కోస్తా, విత్తకుండా ఎట్ట కోస్తావు అంటాడు దేవుడు. క్వశ్చన్ ఆన్సర్ ఎక్కడ ఉంది? అక్కడే ఉంది. అర్థమైందా? ప్రేమించు, ప్రేమించబడతావు. అందరూ నన్ను ప్రేమించాలి అని నువ్వు ఎవడిని ప్రేమించు, అందరు. నువ్వు దీవించు, దీవించబడతావు. ఆశీర్వదించు, చూడు అక్కడే ఉంది క్వశ్చన్. 10th క్లాసులో నా క్వశ్చన్ పక్కనే ఉన్నాడు ఇంటెలిజెంట్, ఆన్సర్ నేను పక్కనే ఉన్నా, దొంగ చూపులు, అర్ధ గంట 10th pass. అర్థమవుతుందా? ఎలాంటి కాపరి కావాలంటే దేవుడు ఈ రోజున చూడు, దేవుడు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, భిన్నమైన సువార్తను బోధించేవారు కాక యేసు క్రీస్తు వారి ఆ శ్రేష్టమైన బోధను బోధించే కాపరి నాకు కావాలి అని అడగాలి. అడగలవద్దా? ఇక్కడ చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్త 22 అధ్యాయం 16 వచనం. మత్తయి సువార్త 22:16 చదువురాని మూడు.
బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి,
ఆ బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము
దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు.
ఎవరు అన్నారు ఈ మాట? పరిసయ్యులు, సద్దూకయ్యులు. ఎవరు అన్నారు? యేసుక్రీస్తు ప్రభు. బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము ఎలా బోధింట? సత్యముగా బోధిస్తున్నావు అని, నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియు మోమాటము లేని వాడవనియు ఎరుగుదుము. ఇప్పుడు నీకు ఎలాంటి బోధకుడు కావాలి చెప్పండి? కాపరి. క్రీస్తు బోధ విషయమై మోమాటం లేని కాపరి కావాలి. అడగాలొద్దా? సత్యాన్ని బోధించే కాపరి నాకు కావాలి ప్రభా. నా కాపరిలో ఇలాంటి లక్షణాన్ని పరిపూర్ణం చేసి ఇలాంటి కాపరి నాకు ఈ ప్రభా. సత్యాన్ని మోమాటం లేకుండా బోధించాలి ప్రభా. తిన్న మార్గం నాకు బోధించాలయ్యా. సర్వసత్యంలోకి నేను వెళ్ళాలి ప్రభా. స్వతంత్రుడు కావాలి ప్రభా. దేవునికి ఇష్టమైన బిడ్డగా నేను ఉండాలి. ఇలాంటి కాపరిలో ఇలాంటి లక్షణమైనటువంటి కాపరిగా నా కాపరిని పెట్టు ప్రభా. బోధకుడా, నీవు సత్యవంతుడు అయి ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించున్నావు. ఒక క్లిప్పింగ్ చూసా.
ఒకళ్ళు వచ్చి ప్రేయర్ పాస్టర్ ప్రేయర్ అన్నాడు. వాడే రూపాయి తీసుకురాలా, పెట్టాలి ఇట్రా. డబ్బులు అన్న లేవను పో అన్నాడు. ఒకడు కట్ట తీసుకోక రాగలే, కట్ట తీసుకుని కింద పడి బొర్లాడి ఇటు తిరిగి అటు తిరిగి కింద పడి రోల్ రోల్ చేసుకొని ప్రార్థన చేస్తున్నాడు వాళ్ళ కోసం. డబ్బులు ఇంగాలే, కట్ట డబ్బులు ఇంగాలే, కింద పడ్డాడు. చివరికి ఈడు ఆ నుంచుంది, ఈడి పాస్టర్ కాళ్ళ మీద పడి దండం పెట్టి ప్రేయర్ చేస్తాడు. నాన్న ఇప్పుడు దీవించు, ఆశీర్వదించు, ఉన్నతగా ఇచ్చి అంటున్నాడు. వారే ఏ ఏ ఏ దైవజనుడు కావాలి నీకు ఈ రోజున? సత్యాన్ని, సత్యమును బోధించే కాపరి, తిన్నగా బోధించాలి, మోమాటం లేకుండా ఎవరిని లక్ష్య పెట్టేటువంటి కాపరి నీకు కావాలి. ఇలాంటి కాపరి నాకు ఇచ్చావు ప్రభా, ఇలాంటి కాపరిలో ఈ లక్షణము పరిపూర్ణత చేయనైనా, నా కాపరిలో సంపూర్ణ చేయి ఈ లక్షణము, ఇలాగ నా కాపరి ఉండాలని నువ్వు అడగటువంటి బిడ్డగా నీవు ఉండాలి. చూడు ఇక్కడ యోహాను 10:11, యోహాను 10:11.
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
మంచి కాపరి ఏం చేస్తాడంటే గొర్రెల కొరకు తమ ప్రాణం పెడతాం అంటే ఏదో సిలువ వేసుకోవడం, చచ్చిపోవడం అని కాదు. బాగుండి అంటే ఆత్మ కొరకు భారం కలిగి, పరిపూర్ణమైనటువంటి రక్షణ కలిగి, పరిపూర్ణమైన దేవుని ఆనందములో, దేవుని సత్యములో, దేవుని సంతోషములో, పరిపూర్ణంగా దేవుని పరిశుద్ధతలో నిలబెట్టే విధంగా ఆ కాపరి అంటే ప్రాణం పెట్టేంత వరకు బాధపడాలి ఆత్మను రక్షించడానికి. మంచి కాపరి ఏం చేస్తాడు? గొర్రెల కొరకు తమ ప్రాణము అంటే ఇలాంటి కాపరి నాకు కావాలి ప్రభా అనేటువంటి మందగా, సంఘముగా, గొర్రెగా నీవు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇది నాకు చాలా ఇష్టం ఒక మాట. రెండవ సమూయేలు, 1వ సమూయేలు 2వ అధ్యాయం 35 వచనం. ఇది చాలా ఇష్టం నాకు ఈ పదం. చూడు రాసుకోండి, నోట్ చేసుకోండి. 1వ సమూయేలు 2వ అధ్యాయము 35వ వచనం. 1వ సమూయేలు 2వ అధ్యాయం 35 వచనం చదువు తల్లి.
తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి.
ఏంటంట? దేవుడు ఎలాంటి యాజకుని పెడతాడంట? నమ్మకమైన యాజకుడిని పెడతాడట. అతను ఎలా ఉంటాడట?
అతడు
తన యోచనను బట్టి, అంటే దేవుని యొక్క ఆలోచనను బట్టి ఏం చేస్తాడంట? నాకు అనుకూలమైన యాజకత్వము
జరిగించును.
అర్థమవుతుందా? నీకు ఎలాంటి కాపరి కావాలి ఈ రోజున?
దేవుని యొక్క ఆలోచన చొప్పున దేవునికి అనుకూలమైన యాజకత్వం చేసే కాపర్ని నాకు ఇచ్చారు ప్రభా. పరిపూర్ణమైన ఈ లక్షణంతో నింపి ఇలాగ పరిపూర్ణంగా నీ ఆలోచన చొప్పున నన్ను నడిపించాలి ప్రభా. నీకు అనుకూలమైనటువంటి బోధ ఈ యాజకుడు చేయాలి ప్రభా, ఈ కాపరి చేయాలి ప్రభా. నా దేవునికి అనుకూలమైనటువంటి బోధ చేయాలి, నా దేవునికి ఆలోచన ప్రకారం ఈ బోధ చేయాలి, ఈ మందన కాయాలి. ఇలాంటి ఇక్కడ చూడు, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ జరిగించును అతనిని నేను నమ్మకమైన సంతానము పుట్టింది. నాకు ఈ లాక్డౌన్ తర్వాత చాలా మంది సంఘాల్లో ప్రజలు బయటికి వెళ్ళిపోయారు. మా పాస్టర్లు అందరూ చాలా మంది అన్నారు, అన్నా ఎవరు లేరన్నా, అరే నవ్వేవాడు లేడు, పలకరించేవాడు లేడు మా సంఘంలో, ఇంత ఇంత ఫుల్ అయిపోయేవాళ్ళు చర్చి అన్నారు. నేను ప్రార్థన చేశా, నీ సంఘసులు బంగారం అన్నాడు దేవుడు. ఏం చేస్తాడు? నమ్మకమైన సంతానం. హల్లెలూయా. మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి.